మాండవి,
స్వామి.
నువ్వు
స్వామి, నేను మీ అనుమతి లేకుండానే వచ్చాను. ఎందుకు నన్ను క్షమించాలి?
భార్యాభర్తల మధ్య నిబంధనలెందుకు? భార్యాభర్తల అధికారానికి అనుమతి కోరే అవసరం ఉండకూడదు.
లేదు, మీ భార్యగా అధికారం చెలాయించాలని రాలేదు. ప్రభు, నేను చేసిన తప్పేమిటో, నేరమేమిటో, దోషమేమిటో, ఎందుకు చదించారో తెలుసుకోవాలని వచ్చాను.
ఇది నీ భ్రమ మాత్రమే ప్రియా. మేము నిన్ను పరిత్యజించలేదు. నీకు తెలుసు మేము నందిగ్రామం ఎందుకు వచ్చాము.
తెలుసు స్వామి, తెలుసు. ప్రస్తుత పరిస్థితుల్లో మీ కర్తవ్య పాలన చేదోడుగా ఉండే అదృష్టాన్ని నాకెందుకు దక్కకుండా చేశారు? నాకు కర్తవ్యం కాదా? నేను మీ కఠోర తపస్సులో పాలు పంచుకోదగనా? స్వామి, ఏ ప్రకారం సీతాదేవికి అడవుల్లో తన స్వామి సేవా భాగ్యం పొందగలిగే అధికారం తమ అగ్రజులిచ్చినట్టే ఆ ప్రకారం నేను అడగాలని వచ్చాను. నేనిప్పుడే మీలాగే తాపసి వేషం ధరించదలిచాను. అన్ని వ్రత నియమాలు పాటిస్తాను. ఇంకా ఇంకా ప్రతి ఒక్క పనిలోనూ నా పూర్తి సహకారాన్ని అందిస్తాను. నా సేవలో, నా సహకారంలో తమకెన్నడూ ఎటువంటి లోటు రానేను స్వామి. ఎల్లప్పుడూ తమ దర్శన భాగ్యం మాత్రమే నేను కోరేది. ఈ మాత్రం సుఖాన్ని నాకు దూరం చేయకండి స్వామి, ఈ సుఖాన్ని దూరం చేయకండి.
నువ్వు నా తపస్సులో, నా కర్తవ్యంలో సహకరిస్తానంటున్న మాట కేవలం నోటితో మాత్రం అంటున్నావు. ప్రస్తుతం ఇది చాలా విపరీత కార్యం.
ఆర్య, ఇప్పుడు మీ దృష్టిలో కాని కార్యం చేస్తున్నానా? ఈ వాకులు ఎలా వచ్చాయి మీ నుంచి?
మాండవి, సహకారం అంటే మా పనిలో పాలు పంచుకోవాలి. ఏ కర్తవ్యాన్ని మేం పూర్తి చేయలేదో ఆ కర్తవ్యాన్ని పూర్తి చేయాలి.
నాథా, అదే కదా నేను అంటున్నది. ప్రస్తుతం మీరు ఒక అవకాశం ఇవ్వండి. ఏది తమ రసం పూర్తిగా వదిలివేసిన కార్యం ఈ మాండవి నిర్వహిస్తుంది.
మాత కౌసల్యకు సేవలు. అవును మాండవి, వారి ప్రియతమ పుత్రులు వనవాసం చేస్తున్నారు. వారి కోడలు కూడా వారి చెంతలేదు. వారికి సేవలు ఎవరు చేస్తారు? పుత్ర వియోగ జ్వాలతో వారు దుఃఖిస్తున్నారు. వారిని ఓదార్చేవారు ఎవరు? వారి కన్నీళ్లు తుడిచేవారు ఎవరు? వారికి ధైర్యం చెప్పేవారు ఎవరు? ఇవన్నీ నా కర్తవ్యాలు, నువ్వే నిర్వర్తించాలి. నీ సుఖం మాట మర్చిపో మాండవి. ఈ సమయంలో మనం వారి కష్టాలు పంచుకోవాలి. నువ్వు నిజంగా నాకు సహకరించాలనుకుంటే రాజభవనానికి వెళ్ళు. అక్కడ మాత కౌశల్యకు సపర్యలు చెయ్యి. మాండవి, నీకు దూరమయ్యానన్న బాధ నాకు ఉంది. ప్రస్తుతం మన బాధలు మన కర్తవ్య దీక్ష ముందు తృణప్రాయాలు.
తమరు ధన్యులార్య, తమరు ధన్యులు. మా మీదే మాకెంతో గర్వంగా ఉంది మీలాంటి భర్తను పొందినందుకు.
సత్పురుషుల సాంగత్యంతో, ప్రేమపూరిత సద్వ్యవహారంతో మేము చాలా ఆనందంగానూ శాంతిగానూ ఇంతకాలం ఈ చిత్రకూటంలో ఉన్నాము. మీకు దూరమవుతూ మేము కూడా మీ వంటి ఆత్మీయులకు దూరమవుతున్నామనే బాధను అనుభవిస్తున్నాము.
చిత్రకూటాన్ని వీడి ఎందుకు వెళుతున్నారు ప్రభు?
మాకొక భయం ఉంది. మేమింకా ఇక్కడే ఉంటే మీ శాంతికి భంగం వాటిల్లే అవకాశం ఉంది. భరతుడు చాలా భావకుడు. ఏ క్షణంలో ఏం స్ఫురిస్తుందో చెప్పలేం. అతడు ప్రజలను వెంటబెట్టుకుని రావచ్చు, లేదా అయోధ్యావాసులైనా ఇక్కడికి రావడం ప్రారంభించవచ్చు. దండకారణ్యం అంతర్భాగంలోకి వెళ్ళిపోవాలనుకుంటున్నాం.
భరత,
మహారాణి కైకేయి, ఈ దాసుడికి ఏమి ఆజ్ఞ? ఏదైనా అవసరం వచ్చుంటే, ఏదైనా సమస్య వచ్చుంటే ఏ దూతనైనా పంపి ఉండాల్సింది. మీ ఆజ్ఞ పరిపూర్ణంగా పాటించేవాళ్ళం. తమరి విధంగా స్వయంగా ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు.
భరత అంటే అర్థం మేమిక్కడికి ప్రవేశించకూడదనే కదా. ఈ అయోధ్యలోని ప్రజలు ప్రతి ఒక్కరూ తమ సమస్యలను చెప్పుకునేందుకు తమ దగ్గరకు వస్తూ ఉండగా నీ మాతను నేనెందుకు ఇక్కడికి రాకూడదు?
ఎందుకంటే మీరు మహారాణులు, మేము రాముల వారి సేవకులం. మహారాణులు ఇలా సేవకుల చెంతకు రావటం గౌరవప్రదం కాదు.
నేను నీ మాతను పుత్ర, నన్ను మహారాణి అని కాదు, ఒకే ఒక్కసారి మాత అను, ఒక్కసారి మాత అను.
ఎలా అనగలను? నేను మాత అని పిలిచే మాత్రం మహారాణి కైకేయి చంపేసింది, నన్ను మాతృహీనుని చేసింది.
నా హృదయంలో మాతృమూర్తిగా అంకితమైన రూపంలో మీ రూపం లేదు. మా మాత ఒక నిశ్చలమైన నది లాంటిది. ఆ నదిలో సదా ప్రేమ మమతల స్నేహ కెరటాలు పడిలేస్తుంటాయి. కానీ మీరు ఒక శుష్క పంకిల తటాకం వంటివారు. కేవలం కపటం పాపం అనే బురద మాత్రమే మిగిలిన తటాకం అది. దయచేసి నా మాత జ్ఞాపకాలను తీసుకురావద్దు. నా దగ్గర ఏడ్చే వ్యవధి కూడా లేదు. ఏమిటి తమ సమస్య ఏమిటో చెప్పండి.
నేను నేను కూడా నంది గ్రామంలో ఉండాలనుకుంటున్నాను.
ఇది తపోధనుల ప్రదేశం. ఇక్కడ భోగలాలసులకు స్థానం లేదు.
నేను కూడా తపస్వినిగా నా శేష జీవితం గడపాలనుకుంటున్నాను.
తాపస జీవితం గడిపే అధికారం ప్రతి ఒక్కరికి లభించేది కాదు. దారిన పోయే ప్రతి కపట వ్యక్తికి, స్వార్థపరుడికి తపోయోగం దానం చేసేది కాదు మహారాణి. తపస్సు అనే మాటను మీరు కళంకితం చేయకండి. మీరు కేవలం రాజ్యమే కోరారు. దానికోసం మీరు మీ భర్త ప్రాణాలనే పణంగా పెట్టారు. మీ సంతానానికి బహిష్కరణ విధించారు. మీరు చేసిన ఇంత గొప్ప త్యాగాన్ని మేము వ్యర్థంగా పోనేము. అందుచేత మిమ్మల్ని మహారాణి స్థానంలోనే ఉంచుతాం. తమకు రాజ్య వైభోగాలు సుఖాలు దూరం చేయలేం మేము.
నాకు రాజ వైభోగాలు సుఖాలు అవసరం లేదు భరత. నాకు రాజ వైభోగాలు సుఖాలు అవసరం లేదు. రాజభవనంలోని పట్టు పరుపులు తేళ్లుగా మారి నన్ను బాధిస్తున్నాయి బాబు. రాజభోగాలు నాకు విష రూపంలో కనిపిస్తున్నాయి. నాకు రాత్రి సమయంలో నిద్ర పట్టడం లేదు పుత్ర. నా హృదయంలో ఒక రోదన, ఏదో ఒక చీత్కారం చెలరేగుతుందయ్యా. నా జీవితం ఒక ఎడారిగా శూన్యంగా మారిపోయింది భరత. కన్నీళ్లు కారుతుంటే నా కళ్ళ నుంచి అగ్ని జ్వాలలే రేగుతున్నాయి అనిపిస్తుంది భరత. నా మీద దయ చూపించు భరత, నాపై దయ చూపించు. ఈ పాపాత్మురాలని ఈ కుటీరంలోనే ఒక దాసిగా ఒక మూల పడి ఉండని భరత. ఈ రీతిగానైనా ఈ పాపాత్మురాలకి మనశ్శాంతి లభించవచ్చు. నేను రాజభవనంలో ఉండాలనే శిక్ష విధించకు. నేను రాజభవనంలో ఉండాలనే కఠిన శిక్ష విధించకు భరత, విధించకు.
మీరు ఘోరమైన శిక్షగా భావిస్తున్నా అదే మీ పాలిట మేలు కావచ్చు. ఆ బాధ నుంచి పారిపోవద్దు. మీ కర్మఫల స్వరూపంగా పొందిన ఆ బాధల నుంచి పారిపోయి ఏదో ఒక కుటీరంలో తలదాచుకుంటే మనశ్శాంతి లభించదు, అది తపస్సు అనిపించుకోదు.
మీ నిజమైన తపస్సు ఏమిటో తెలుసుకోండి. పశ్చాత్తాపం అనే అగ్నిలో నిరంతరం కాలుతూ ఉంటే, పట్టు పరుపుల తేళ్లు మిమ్మల్ని బాధిస్తూ ఉంటే, తద్వారా లభించిన ధనం, సంపదలు, సామ్రాజ్యం వల్ల మీకు మనశ్శాంతి లభించదని తెలియటం జరిగితే ఆవేదనతో మీ పాపాలకు ప్రాయశ్చిత్తం పొందగలరు. బహుశా తద్వారానే మీ పాపాల నుంచి విముక్తి పొందగలరు. వెళ్ళండి, వెళ్ళండి మహారాణి కైకేయి. మీ తపోభూమి రాజభవనంలో ఉంది.